హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు వీడియో వచ్చేసరికి beads కలెక్షన్ అని పగడాల కలెక్షన్ అయితే ఉంటుందండి. చూసేద్దాము. ఇట్లా నక్షి పాలిష్లో వస్తుందండి. లక్ష్మీ అమ్మవారు వస్తారు. ఇట్లా లతల డిజైన్ అయితే ఉంటుందండి. కింద వచ్చేసరికి ఇట్లా ముత్యాలు ఉంటుంది. కట్టుతీ కాంబినేషన్లో పగడాలు అయితే ఉంటాయండి. గోల్డ్ కాంబినేషన్లో అయితే ఉంటాయి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి డాలర్ వచ్చేసరికి ఇలా ఉంటుందండి. 2 లైన్స్ ఉంటుందండి. పగడాలు కూడా మంచి క్వాలిటీ గల పగడాలండి. మధ్యలో వచ్చేసరికి ఇట్లాగా గోల్డ్ నట్స్ అయితే వస్తాయి. లెంత్ వచ్చేసరికి 28 ఇంచెస్ ఉంటుందండి. లెంత్ అయితే చాలా బాగా హెల్దీ నెక్ వాళ్ళకైనా చాలా బాగా యూజ్ అవుతుంది. లింక్స్ అనేవి ఇలా ఉన్నాయి. హుక్ అనేది ఇలా ఉంటుందండి. గోల్డ్ అయితే ఉంటుంది. గోల్డ్ లుక్లో అయితే ఉంటుందండి. ఇట్లా అందరూ చేయించుకుంటున్నారు. ఇట్లాగా గోల్డ్ లుక్లో అయితే ఉంటుంది. సేమ్ లెంత్ వచ్చేసరికి 28 ఇంచెస్ ఉంటుందండి. ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుందండి. ప్రైస్ వచ్చేసరికి 650 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి. ఫోన్పే, గూగుల్ పే ఉంటుంది. మా నెంబర్ డిస్ప్లేలో ఉంటుందండి. నెంబర్ వచ్చేసరికి 6302759073 ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. పగడాల కాంబినేషన్లో అయితే ఉంటుందండి. గోల్డ్ లుక్లో అయితే ఉంటుందండి. గోల్డ్ బాల్స్ అయితే వస్తాయి. ఇట్లా కాసులు అయితే వస్తాయండి. చూడొచ్చు, ఇట్లా అమ్మవారి రూపుల్లాగా ఉంటాయి. కాసులు వచ్చేసరికి గోల్డ్ లుక్లో ఉంటుందండి. ఇట్లాగా 7 కాసులు అయితే వస్తాయండి. మధ్యలో వచ్చేసరికి ఇట్లా గోల్డ్ బాల్స్ అయితే ఉంటాయి. కటింగ్ అనేది ఇలా ఉంటుంది చూడండి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి గోల్డ్ లుక్లోనే ఉంటుందండి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇలా ఉంటుంది. పగడాలండి, మంచి క్వాలిటీ గల పగడాలు. మధ్యలో వచ్చేసరికి ఇట్లా గోల్డ్ బాల్స్ అయితే ఉంటాయండి. లింక్స్ అయితే ఇలా ఉన్నాయి, అడ్జస్ట్ చేసుకోవచ్చు. హుక్ అనేది ఇలా ఉంటుంది. లెంత్ వచ్చేసరికి 18 ఇంచెస్ ఉంటుందండి. లెంత్ అయితే శారీస్ మీదకైనా చాలా బాగుంటుందండి. హాఫ్ శారీస్ మీదకైనా శారీస్ మీదకైనా చాలా బాగా ఉంటుంది. ఇట్లా కాసులు వచ్చేసరికి ట్రెడిషనల్గా ఉంటుందండి. ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి 550 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇట్లా కాసులు అయితే వస్తాయి. లక్ష్మీ అమ్మవారి రూపుల్లాగా ఉంటాయండి. వైట్ స్టోన్స్ అయితే వస్తాయి. మధ్యలో వచ్చేసరికి ఇట్లా గ్రీన్ స్టోన్ అయితే ఉంటుంది. లీఫ్ డిజైన్ లాగా ఉంటుందండి. ఆ అమ్మవారి చుట్టూరు ఇట్లా వైట్ స్టోన్స్ అయితే వస్తాయి. అవుటర్ లైన్ వచ్చేసరికి ఇట్లా పగడాల కాంబినేషన్లో అయితే ఉంటుందండి. గోల్డ్ నట్స్ అయితే వస్తాయి. లెంత్ వచ్చేసరికి 16 ఇంచెస్ ఉంటుందండి. లెంత్ అయితే చూడండి చాలా బాగుంటుందండి. శారీస్ మీదకి హుక్ అనేది ఇలా ఉంటుంది. అడ్జస్ట్ చేసుకోవచ్చు.
ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుందండి. ప్రైస్ వచ్చేసరికి 450 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇట్లా బీడ్స్ కాంబినేషన్లో అయితే ఉంటుంది. రూబీ కాంబినేషన్లో ఉంటుందండి. లైట్ బేబీ పింక్లో ఉంటుంది. ఇట్లా కట్టుతీతో మేకింగ్ అయి ఉంటుందండి. ముత్యాలు అయితే వస్తాయి. మధ్యలో వచ్చేసరికి ఇట్లా గోల్డ్ నట్స్ అయితే వస్తాయండి. డాలర్ వచ్చేసరికి ఇట్లా లక్ష్మీ అమ్మవారి డాలర్ అయితే వస్తుంది. ఇట్లా మధ్యలో కూర్చున్నట్టుగా ఉంటుంది. సైడ్ వచ్చేసరికి ఇట్లా పికాక్ డిజైన్ అనేది ఉంటుందండి. డాలర్కి వచ్చేసరికి ఇట్లా బేబీ పింక్ కాంబినేషన్లో అయితే ఉంటుందండి. రూబీ కాంబినేషన్ ఉంటుంది. ఇట్లా కట్టుతీగతో మేకింగ్ అయి ఉంటాయండి. ముత్యాలు అనేవి ఉంటాయి. ఇట్లా అన్కట్స్లో వైట్ స్టోన్స్ అయితే వస్తాయండి. పైన వచ్చేసరికి ఇట్లా ఎగ్ ప్యాటర్న్లో ఉంటుంది. పింక్ స్టోన్, గ్రీన్ స్టోన్ అనేది ఉంటుందండి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇలా ఉంటుంది. ఇట్లా కట్టుతీగతో మేకింగ్ ఉంటుందండి. ముత్యాలు అయితే వస్తాయండి. క్వాలిటీ గల ముత్యాలండి. నల్ల పట్టం కానీ ఏమీ ఉండదు. శారీస్ మీదకైనా చాలా బాగుంటుంది. హుక్ అనేది ఇలా ఉంటుందండి. లెంత్ వచ్చేసరికి 28 ఇంచెస్ ఉంటుందండి లెంత్ అయితే. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. 650 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నెక్స్ట్ అండి, ఇట్లా లక్స్ గ్రీన్ కాంబినేషన్లో అయితే ఉంటుంది. బీడ్స్ కాంబినేషన్ ఉంటుందండి. ఇట్లా కట్టుతీగతో మేకింగ్ ఉంటుంది. ముత్యాలు వస్తాయి. సేమ్ యాస్టీజ్ డాలర్ వచ్చేసరికి ఇలా ఉంటుందండి. అన్కట్స్లో వైట్ స్టోన్స్ అయితే వస్తాయి. ఇట్లా కింద వచ్చేసరికి ఇట్లా రూబీ గ్రీన్ కాంబినేషన్లో అయితే ఉంటుందండి. కట్టుతీగతో ముత్యాలు అనేవి ఉంటాయి. లక్ష్మీ అమ్మవారు ఉంటుంది. ఇట్లా లతల డిజైన్ అయితే ఉంటుందండి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇలా ఉంటుంది. సైడ్ వచ్చేసరికి ఇట్లా కట్టుతీగతో ఉంటుంది. ముత్యాలు ఉంటాయి. ఇట్లా లక్స్ గ్రీన్లో బీడ్స్ అయితే ఉంటాయండి. లెంత్ వచ్చేసరికి ఇది కూడా అంతేనండి, 28 ఇంచెస్ ఉంటుందండి లెంత్ అయితే. చాలా బాగుందండి కాంబినేషన్ అయితే. వైట్ గ్రీన్ కాంబినేషన్ చాలా బాగుంది. 650 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి, లక్స్ గ్రీన్లోనే ఇట్లా చిన్న చిన్న బీడ్స్ అయితే వస్తాయండి. గోల్డ్ నట్స్ అయితే వస్తాయి. డాలర్ వచ్చేసరికి ఇలా ఉంటుంది. లక్ష్మీ అమ్మవారు ఉంటుందండి. పైన వచ్చేసరికి ఇట్లా బాదం ప్యాటర్న్లో పింక్ స్టోన్, గ్రీన్ స్టోన్ అనేది ఉంటుందండి. కింద వచ్చేసరికి ఇట్లాగా గ్రీన్లో బీడ్స్ అయితే ఉంటాయండి. ఇట్లాగా ముత్యాలు అయితే ఉంటాయి. కట్టితోటి గోల్డ్ నట్స్ అయితే వస్తాయండి. హుక్ అనేది ఇలా ఉంటుంది. లెంత్ వచ్చేసరికి 80 ఇంచెస్ ఉంటుందండి లెంత్ అయితే. ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. 360 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. డైలీ వచ్చేసరికి షార్ట్ వీడియో, లాంగ్ వీడియో ఉంటుందండి. ప్లీజ్ అండి, ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే ఆల్ అనే ఆప్షన్ వస్తుందండి. ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేయగానే మా వీడియోస్ అన్ని నోటిఫికేషన్ ద్వారా మీ ద్వారా మీకు వస్తాయండి. Thank you for watching. Bye అండి.